ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So చాలామందికి ఈ యొక్క దీని మీద అని చెప్పని అనేసి నేను చేసే వీడియోలు అనేది చాలామందికి నచ్చుతున్నాయి, పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నారు ఇవి అని చెప్పని అనేసి నాకు పర్సనల్గా వాట్సాప్లో కానీ మెసెంజర్లో కానీ మెసేజ్ చేయటము, ఫోన్ చేసి చెప్పటము అంతా జరుగుతుంది. నా యొక్క కోరిక కూడా అదే, తెలియని విషయాలు లేదు నాకు తెలిసిన విషయాలు నేను చెప్తే అవి తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో చూస్తున్న వాళ్ళు అవి తెలుసుకొని కొంత జాగ్రత్త పడతారు అని చెప్పని అనేది నా ఒక మెయిన్ ఉద్దేశం, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సరే, ఇంకా మా విషయానికి వచ్చాము అని చెప్పనంటే మనకి వచ్చేసి దీని మీద అని చెప్పని అనేసి ముందు తెలంగాణ గురించి చెప్తాను చాలా తక్కువగా. తెలంగాణలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పని అనేసి చాలా సీనియర్ ఎమ్మెల్యే, కాంగ్రెస్లో ఇంతకుముందు ఉన్నారు, తర్వాత టీడీపీలో ఉన్నారు, చాలా సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉన్నారు, మొన్న బీఆర్ఎస్ నుంచి కూడా గెలిచారు బాన్సువాడ నియోజకవర్గం నుంచి. ఆయన ఇప్పుడు కాంగ్రెస్లో చేరారు. ఇంకా మిగతా వాళ్ళు చాలామంది కాంగ్రెస్లో చేరుతున్నారు తొందరలోనే ఇంకోటి అనేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కొంతమంది కాంగ్రెస్లోకి, కొంతమంది బీజేపీలోకి వెళ్తారు. సో బీఆర్ఎస్ పార్టీ అనేది కేవలం నలుగురే ఉంటారు దాంట్లో. ఆ నలుగురితోటి అనేది మరి ఎంత మటుకు ఈ యొక్క పార్టీని లాంగ్ రన్లో నడిపిస్తారు ఏంటి అని చెప్పని అనే విషయాలు మనకైతే తెలియదు. నిజంగానే జాయిన్ అయితే అవ్వచ్చు కూడా, ఎందుకంటే ఈ జంప్ జలానీలు తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ కాగానే ఒక ముగ్గురు అయ్యారు, రీసెంట్గా ఒకళ్ళు అయ్యారు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఇంకా ఎంతమంది ఏంటి అని చెప్పని అనేది మనం ఏం చెప్పలేము. అట్లాగే ఇప్పుడు ఏపీలో 11 మంది ఏదైతే గెలిచారో ఈ యొక్క 11 మంది దీని మీద తీసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసి మిగతా 10 మందిలో ఎంతమంది అదే పార్టీలో ఉంటారు గెలిచిన వాళ్ళు, లేదు ఓడిపోయిన వాళ్ళు ఎంతమంది పార్టీ మారుతారు. కొంతమంది బీజేపీలోకి వెళ్తారని, కొంతమంది జనసేనలోకి వెళ్తారని, టీడీపీలోకి 90% నాకు తెలిసి తీసుకోకపోవచ్చు. సో వెళ్తే వెళ్తే జనసేన లేదు బీజేపీ అనేసి, ఎందుకంటే అవి రెండు కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఆ రెండు పార్టీలు స్ట్రాంగ్ కావాలి కాబట్టి అనేసి తీసుకోవచ్చు. బట్ 2029 ఎలక్షన్స్ దాకా ఉండేవాళ్ళు ఎవరు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఎవరు, బతికేవాళ్ళు ఎవరు, పోయేవాళ్ళు ఎవరు, ఏ పార్టీ టికెట్ ఇస్తుంది, ఇచ్చిన తర్వాత గెలుస్తారా లేదా, సో ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి. అవన్నీ అప్పుడు సంగతి అప్పుడు మాట్లాడుకుందాము, ఎవరు ఉంటారో ఎవరు ఉండరో తెలియదు మనకి. సరే, ఏంటి అంటే ఇప్పుడు 151 సీట్ల నుంచి 11 సీట్లకు రావటానికి అని చెప్పని అనేసి ఒక్కోళ్ళు ఒక్కో రకమైనటువంటి విశ్లేషణ చేసుకుంటున్నారు, చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, లేదు మీడియాలో కావచ్చు, టీవీ న్యూస్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు అనేసి. సో దానికి ఏంటి అని చెప్పనంటే ఈవీఎంస్ కారణము అని చెప్పననేసి కొంతమంది అనుకుంటున్నారు. సరే, ఈవీఎంస్ కారణము ఇంకోటి అని చెప్పననే దాని మీద తీసుకున్నాము అని చెప్పనంటే ఈవీఎంలో హ్యాక్ చేయొచ్చు, లేదు దాంట్లో ఉన్నటువంటి ఓట్ల మార్పిడి చేయొచ్చు, అంటే మ్యానిపులేట్ చేయొచ్చు ఓటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకోటి అని చెప్పననేసి చేయటానికి అవకాశం ఉంది అని చెప్పననేసి ఎలన్ మాస్క్ ఎవరైతే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పుడు ఎక్స్ అనే దాని మీద ట్విట్టర్ని కొనుక్కొని ఇది చేశాడో, లేదు టెస్లా కార్లు అనేసి అమెరికాలో తయారు చేసే అతనున్నాడో, ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ దీనికి అని చెప్పననేసి ప్రపంచవ్యాప్తంగా ఎంతో కొంత పేరున్నటువంటి మనిషే, సో అందరూ గుర్తుపట్టే మనిషే. అతను చెప్పినటువంటి మాట అసంభవం కాదు, కానీ చేయటానికి అవకాశం ఉంది, ఇది పెద్ద విషయం కాదు అని చెప్పననేసి అన్నాడు. అట్లాగే శ్యామ్ పిట్రోడా అని చెప్పననేసి అతను కంప్యూటర్స్ అండ్ టెలికాం రిలేటెడ్ దాని మీద అని చెప్పననేసి ఒక మేధావి, లేదు అని చెప్పనంటే కనుక బాగా దాని మీద సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి మనిషి కూడా అదే విషయం చెప్పడం జరిగిందనమాట. చేయటానికి అవకాశం ఉంది అనేసి, బట్ జరిగిందా లేదా అనేది మనకు తెలీదు. అయితే ఇది ఒకవైపు. ఇదే దీని మీద తీసుకున్నాము అని చెప్పనంటే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు బీజేపీ కూడా ఈవీఎంస్ ఇండియా లెవెల్లో మ్యానిపులేట్ చేసింది, అందుకే 240 సీట్లు కేవలం బీజేపీ ఒక పార్టీకి వచ్చినాయి, లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళకి 150 సీట్లకు కూడా వచ్చేవి కావు ఇది అని చెప్పని అనేసి వాళ్ళు అంటారు. మ్యానిపులేట్ చేసినందుకే 240 వచ్చినాయి, లేదు అంటే 150 సీట్లే వాళ్ళకి గవర్నమెంట్ మేము ఫామ్ చేసేవాళ్ళము అనేసి ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వేరే పార్టీలు కావచ్చు, వాళ్ళందరూ చెప్తున్నటువంటి మాట. సరే, ఇవన్నీ పక్కన పెట్టాము అని చెప్పనంటే 151 సీట్ల నుంచి 11 సీట్లకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీ రావటానికి కారణము ఆ మధ్యలో ఉన్నటువంటి 5 తీసాము అని చెప్పనంటే 151లో ఆ 11 ఏవైతే వచ్చినాయో దానికి 5గురు కారణము అని చెప్పననేసి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటి అని చెప్పనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్గా కావచ్చు, ఇంకోటి కావచ్చు అని చెప్పని అనేది ఆయన పేరు ఫస్ట్ వచ్చింది. సెకండ్ వచ్చేసి రోజా. ఎందుకంటే ఆపోజిషన్ పార్టీ వాళ్ళని అందరినీ తిట్టటము, ఇంకోటి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టటము ఇవన్నీ జరిగినాయి కాబట్టి అనేది ప్రజలు అంటే మిగిలిన తిట్టిన వాళ్ళందరి పేర్లు కూడా నేను చెప్తాను. ఇదంతా సోషల్ మీడియాలో లేదు మా దీంట్లో ఏది టీవీ న్యూస్ ఛానల్స్లో ఇక్కడ అని చెప్పని అనేది వస్తున్నటువంటి విషయమే నేను చెప్తుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి, రెండు రోజా, మూడు వచ్చేసి అంబటి రాంబాబు, నాలుగు వచ్చేసి కొడాలి నాని, బూతులు తిట్టడము అందరినీ, ఒక్కళ్ళని అని కాదు, చంద్రబాబు నాయుడు గారిని, లేదు లోకేష్ గారిని, లేదు పవన్ కళ్యాణ్ గారిని, లేదు ఇంకోళ్ళని ఇంకోళ్ళని అనేసి, అట్లాగే పేర్ని నాని, వీళ్ళందరూ స్క్రీన్ మీద కనిపించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళు వీళ్ళు. మాట్లాడకుండా బ్యాక్గ్రౌండ్లో ఉండి చేసిన వాళ్ళు అంటే శ్రీకృష్ణుడిలాగా యుద్ధం చేయకుండా యుద్ధం చేయటానికి మనుషుల్ని రెడీ చేసిన వాళ్ళల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకళ్ళు అని చెప్పని అనేది ఈ యొక్క టోటల్ దీని మీద వైసీపీ ఓడిపోవటానికి ఒకటి ఈవీఎంసా లేదు ఈ ఐదుగురు మనుషులా అని చెప్పని అనేది అది ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, దానికి మనం చేయగలిగింది ఏం లేదు. అయితే ఇప్పుడు ఫామ్ చేసినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన రోజు లేదు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అని చెప్పని అనేసి మేము రివెంజ్ పాలిటిక్స్ చేయము, మేము వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఏదో కొట్టారని లేకపోతే మా బిల్డింగ్లు కూల్చేశారని ఇంకోటని అనేసి మేము వాళ్ళ మీద ఆ రకంగా మేము వెళ్ళము, మేము కేవలం రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళ అభివృద్ధి వాళ్ళ ఒక సమస్యలు తీర్చడానికే మేము ఉన్నాము ఇది అనేసి చెప్పారు. బట్ ఇక్కడ ఏంటి అని చెప్పనంటే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి నెక్స్ట్ డే పొద్దున్నే వైసీపీ వాళ్ళది స్టేట్ ఆఫీస్ ఏదైతే ఇంకా కట్టడంలో ఉందో, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందో దాన్ని పర్మిషన్ లేకుండా కడుతున్నారు, ఇది వేరే గవర్నమెంట్ ల్యాండ్, దీంట్లో ప్రైవేట్ పార్టీకి ప్రైవేట్ దీని మీద అని చెప్పని అనేసి బిల్డింగ్ ఎట్లా కడతారు, చాలా తక్కువ రేట్లో దీన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి లీజ్కి తీసుకొని కడుతున్నారు అనేసి అది కూల్చేయటం జరిగింది. అట్లాగే ఋషికొండ మీద అని చెప్పని అనేసి, వైజాగ్ ఋషికొండ మీద అని చెప్పని అనేసి పాత బిల్డింగ్లు ఏవైతే టూరిజంకి సంబంధించినవి ఉన్నాయో అవన్నీ కూడా కూలగొట్టేసి మళ్ళీ కొత్తవి 7 బిల్డింగ్లు కట్టారు. సో దీన్ని ఏంటి అని చెప్పనంటే వైసీపీ వాళ్ళు కట్టినా లేదు ఇప్పుడు వచ్చినటువంటి టీడీపీ గవర్నమెంట్ కావాలి అంటే వాటిని కూల్చే అవసరము లేదు, ఇంకోటి లేదు, ఎందుకంటే 450 నుంచి 500 కోట్లు ఖర్చు అయింది ఇంకోటి అనేసి వినికిడి. దాన్ని ఇంకో రకంగా వాడుకోవచ్చు, ఏది కూడా కట్టింది ఏది కూడా కూల్చాల్సిన అవసరం లేదు, వాళ్ళని ఖాళీ చేయించేసి ఇంకో రకంగా అని చెప్పని అనేసి దాన్ని వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే ఈ దీని మీద అని చెప్పని అనేసి అసలు ఋషికొండ మీదే ఇవన్నీ ఎందుకు కట్టాల్సి వచ్చింది ఇది అని చెప్పని అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఎవరికి వాళ్ళు వేసుకున్నారు అని చెప్పనంటే అసలు ఋషికొండ అనే పేరు ఎందుకు వచ్చింది అని చెప్పని అనే దాని మీద తీసుకున్నాము అంటే పూర్వకాలంలో ఎప్పుడో పూర్వకాలంలో ఋషులు మునులు అందరూ కూడా అక్కడ వచ్చేసి ఘోర తపస్సులు చేసి జ్ఞానం పొంది మంచి మార్గంలో ప్రజల్ని నడిపించడానికి దీనికి అని చెప్పని అనేసి అక్కడ ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు ఋషులు హోమాలు, యజ్ఞాలు, జపాలు, ఇంకోటి ఇంకోటి అనేది తపస్సులు ఇవన్నీ చేశారు కాబట్టి దానికి ఋషికొండ అనేసి పేరు వచ్చింది. అందుకోసమే మేము అక్కడ ఆ బిల్డింగ్లు కట్టాం, మేము కూడా కొంత జ్ఞానం సంపాదించుకోవటానికి ఇంకోటి అని చెప్పని అనే వర్షంలో ఏమన్నా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆలోచించి అక్కడ కట్టారేమో మనకు తెలియదు. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి అని చెప్పని అనేసి అదే కొండ కింద ఓడిపోయిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఇన్ ఫ్యూచర్లో కావచ్చు, ఆ కొండ కిందే మరి ఇప్పుడు ఏంటి అంటే చిన్న ఇల్లు కట్టుకోనో లేకపోతే ఓ చిన్న టెంట్ వేసుకోనో దీనికి అని చెప్పని అనేసి వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, జాతకాల్లో అరిష్టం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించండి అనేసి బోర్డులు పెట్టుకొని ఆ బిజినెస్ ఏమన్నా స్టార్ట్ చేసుకుంటారేమో అక్కడ మనకు తెలియదు. ఎందుకోసం అంటే వీళ్ళు ఓడిపోయారు కాబట్టి వీళ్ళ జ్ఞానాన్ని, వీళ్ళ యొక్క తెలివిని ఇంకో దాన్ని అనేసి ఎక్కడ ఓడిపోయారు ఏంటి అనేది నెక్స్ట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్న వాళ్ళకి, నిలబడాలనుకుంటున్న వాళ్ళకి అందరికీ కూడా చెప్తారేమో మనకు తెలియదు, మరి అది చూడాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే రాహుల్ గాంధీ గారు రెండు చోట్ల నిలబడ్డారు. ఒకటి వచ్చేసి కేరళలోని వాయనాడు, రెండు వచ్చేసి నార్త్ ఇండియాలో యూపీ నుంచి. యూపీ సీటు ఉంచుకుంటున్నారు, కేరళలోని వాయనాడు సీటు అండ్ రిజైన్ చేస్తున్నారు. అక్కడ ప్రియాంక గాంధీ నిలబడుతుంది అని చెప్పని అనేసి ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి డిస్కషన్లు. ఎందుకంటే 6 నెలల లోపల అక్కడ ఎలక్షన్ పెట్టాలి ఈయన రిజైన్ చేసిన తర్వాత. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే అక్కడ రిజైన్ గెలిచారు, రిజైన్ చేస్తారు, మళ్ళీ ఎలక్షన్స్ పెడతారు. ఎంపీ ఎలక్షన్స్ అక్కడ పెట్టారు, లేదు ఇండియాలో ఇంకెక్కడైనా వేరే చోట ఎంపీ రిజైన్ చేసినా లేదు చనిపోయినా ఇంకోటి అయినా కానీ సరే, చనిపోతే దానికి ఎవరు చేయగలిగింది ఏం లేదు, రిజైన్ చేసి ఇచ్చేశారు అని చెప్పనంటే మళ్ళీ అక్కడ ఎలక్షన్ కమిషన్కి అని చెప్పని అనేది కొంత ఖర్చు ఉంది, అది కూడా ప్రజల సొమ్మే, ఆ డబ్బు ఎవరు ఇవ్వాలి, ఇది ఒక క్వశ్చన్ మార్క్. సో ప్రతిసారి ఇది చెప్తున్నదే అండ్ దీనికి ఎవరి దగ్గర నుంచి కూడా కరెక్ట్ అయిన సమాధానం అనేది మనకు దొరకదు. ఎందుకోసము అని చెప్పనంటే ఈ దీని మీద అనేసి 2024 ఎలక్షన్స్ అవ్వటానికి అని చెప్పని అనేసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎలక్షన్ బడ్జెట్ అని చెప్పని అనేసి ఒకటి ఇచ్చింది. ఆ ఎలక్షన్ బడ్జెట్ ఎంత అంటే 2,846 కోట్ల రూపాయలు ఎలక్షన్ బడ్జెట్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్కి. ఎలక్షన్స్ ఇండియా మొత్తంలో అసెంబ్లీకి జరిగినా లేదు సెంట్రల్లో పార్లమెంట్కి జరిగినా కానీ వాడండి అని చెప్పని అనేసి. సో మరి ఈ డబ్బు కూడా ప్రజలదే, యూనియన్ బడ్జెట్లోంచి సెంట్రల్ బడ్జెట్లోంచి ఇచ్చినటువంటి డబ్బులే ఇవి. మరి ఈ డబ్బులన్నీ కూడా ప్రజలవే కదా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది కదా. మరి ప్రజల డబ్బుని ఈ రకంగా ఎటువంటి లెక్కలు చూపించకుండా లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి ఇంకోటి చేసి ఇవన్నీ చేస్తూ పోతే మరి ప్రజల జీవితాలు ఎప్పటికీ బాగుపడవు. అట్లాగే ప్రతి స్టేట్లో కూడా, ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్కీమ్స్ ఏవైతే ఎన్డీఏ గవర్నమెంట్ కావచ్చు, టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, ఎలక్షన్కి ముందు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిందో లేకపోతే ప్రజలకు చెప్పిందో ఇంకోటో అనేసి దానికి కూడా 1,10 కోట్ల నుంచి 1,20 కోట్ల మధ్యలో కావాల్సి వస్తుంది సంవత్సరానికి ఇది అన్నారు. సో అది కూడా అప్పులు చేయకుండా ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు ఏంటి అని చెప్పని అనేది కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. దీని మీద ఏంటి అని చెప్పనంటే, ఒకటి అప్పులు చేయకుండా, రెండు వచ్చేసి మిగతా ఐటమ్స్ అంటే దేని మీద కూడా ట్యాక్సులు పెంచకుండా ఇది అనేది ఏ రకంగా జరుగుతుంది అనేది ఇంకా ఇప్పటికైతే నాకు అర్థం కాలేదు. ఎందుకోసమో అని చెప్పనంటే ట్యాక్సులు పెంచకుండా ఇది చేయకుండా అని చెప్పని అనేసి ఏ గవర్నమెంట్ కూడా ఫ్రీ స్కీమ్స్ అనేది రన్ చేయలేదు. దానికి ఉదాహరణే మనకి జూన్ 1వ తారీఖు లాస్ట్ విడత ఎన్నికలు అయిపోయినాయి. జూన్ విడత లాస్ట్ జూన్ 1వ తారీఖు లాస్ట్ విడత ఎన్నికలు అయిపోగానే సాయంత్రం 6 గంటలకి నేషనల్ హైవేస్ మీద, స్టేట్ హైవేస్ మీద ఉన్నటువంటి టోల్ గేట్ల రేట్లు 5% పెంచారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియా మొత్తంలో తీసుకున్నాము అని చెప్పనంటే పప్పు, నూనె, కూరగాయల రేట్లు అయితే విపరీతంగా డబల్, ఒకటికి మూడింతలైనాయి కొన్ని అయితే. ఆకుకూరలతో సహా ఓ చిన్న కట్ట ఆకుకూర కొనాలి అన్నా కానీ 10 రూపాయలకి వెళ్ళిపోయింది. అట్లాగే మిగతావన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇందాక చెప్పినట్టు కందిపప్పు, నూనె, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకా ముందు ముందు ఏమేమి పెరుగుతాయి ఏంటి అనేది తెలీదు. ఇక్కడ జీతాలు పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి. మరి అది ఏ రకంగా ప్రజలు మేనేజ్ చేసుకుంటారో అనేది తెలీదు. రాజకీయ నాయకులకి వాటితో సంబంధం లేదు, ఎందుకంటే వాళ్ళకి అన్నీ కూడా ఫ్రీనే కదా, పని చేసినా చేయకపోయినా కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఫ్రీనే, రాజకీయ నాయకులకి అన్నీ ఫ్రీనే. సో కాబట్టి మరి ఇది ఎక్కడి దాకా ఏంటి అనేది తెలియదు. దీనికోసం ఏంటి అని చెప్పనంటే ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం బతకాలి, మన ఒక భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు అన్నీ బాగుండాలి అంటే మన జీవితంలో ఆట మనదే, వేట మనదే, గెలుపు మనదే, ఓటమి మనదే. మన తెలివిని బట్టి, మన ఒక ఆలోచనల్ని బట్టి అని చెప్పని అనేసి మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. లేదు అని చెప్పనంటే కనుక ఏమవుతుందంటే, ఒక జంతువులు ఉంటాయి కదా, అంటే కోడి, మేక, చేప, లేదు ఇంకోటి ఇంకోటి అనేది. సో వీటికి ఒక కోడి పిల్ల పుట్టంగానే తల్లిని అడిగిందట, అమ్మ మనుషులందరికీ కూడా పుట్టంగానే 21 రోజులకో లేకపోతే నెలకో 2 నెలలకో 3 నెలలకో వాళ్ళకి పేర్లు పెట్టుకుంటూ ఉంటారు, సో మనకెందుకు పుట్టంగానే పేర్లు పెట్టరు ఇంకోటి అనేసి అడిగిందట. ఓసి పిచ్చిదాన్న, మనమంతా కూడా ఏంటి అంటే బతికుండంగా మనం బతుకుతాం అంతే. మనుషులకేమో బతికుండంగా పేర్లు పెట్టుకుంటారు, మనకేమో చచ్చిన తర్వాత పేర్లు పెడతారే. కోడి ఉంది అని చెప్పనంటే గనక మనల్ని చంపేసి, లేదు మనం చచ్చిపోయిన తర్వాత అనేసి చికెన్ 65 అని, చికెన్ టిక్కా అని, లేదు అని చెప్పనంటే చికెన్ బిర్యానీ అని, ఈ రకంగా పేర్లు పెట్టుకొని మరి వాళ్ళు తినేస్తూ ఉంటారు మనల్ని. అట్లాగే మటన్ తీసుకున్నాము అని చెప్పనంటే మేకల్ని తీసుకున్నా, గొర్రెల్ని తీసుకున్నా ఆ రకంగా మటన్కి సంబంధించిన పేర్లు పెట్టుకుంటారు. చేపలు తీసుకున్నాం అంటే చేపలకి సంబంధించినటువంటి పేర్లు పెట్టుకుంటారు. బతికుండగా మనకు పేర్లు ఉండవు, చచ్చాక మటుకు వింత వింత పేర్లు పెట్టుకొని మనల్ని నమిలి మింగేస్తారు వీళ్ళు. సో ఆ రకంగా ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. ప్రజలు ట్యాక్సులు కట్టేది ప్రజలు, ఓట్లు వేసేది ప్రజలు, జీవితం ప్రజలది, మంచి చెడు అంతా కూడా ప్రజలదే. రాజకీయ పార్టీ నాయకులకి గెలిచిన వాళ్ళైనా ఓడిపోయిన వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఎవరికి ఏది పోయేది లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.